ఒక పని అనుకుని వెళ్తారు, అది పూర్తి కాదు. చేసిన పనే చాలాసార్లు చేయాల్సి వస్తూ ఉంటుంది, చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఒక ఇంట్లో మ్యారేజ్ అనుకుంటారు, అది సెట్ కావట్లేదు. లేకపోతే ఎవరో మనీ ఇవ్వాలి, ఇవ్వట్లేదు. ఇట్లా అనేక విషయాలు. దీని అంతటికి కారణం ఒక నెగిటివ్ అనేది ఇంట్లో ఉంది. ఇది ఎలా తీసేయాలి, ఆ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే రేపు పంతొమ్మిదో తారీఖు ఆదివారం నాడు విజయవాడలో మనం బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. అప్పుల నుంచి బయటపడడానికి, మ్యారేజెస్ కోసం, ఇంకా బిజినెస్ జరగటం కోసం, ఇంకా కోరుకున్న జాబ్ని పొందడం కోసం, చాలా కాలం నుంచి అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు, అది తగ్గట్లేదు, అది ఎలా తగ్గాలి, నెగిటివ్ అనేది ఎలా తొలగించాలి సబ్ కాన్షియస్ మనసులో నుంచి, ఇంకా వన్ టు వన్ మనం విడిగా మాట్లాడి సపరేట్గా నెగిటివ్స్ పోవటానికి వాళ్ళు పడుతున్న అనేక ఇబ్బందులకి పరిష్కారాలు, రెమెడీస్ చెప్పి ప్రత్యేకంగా హీలింగ్ ప్రేయర్ ఉంటుంది. గురువు ద్వారా ఒకసారి నేర్చుకోవాలి అనే కాంక్ష ఉన్న వాళ్ళకి ఈ బిజినెస్ క్లాస్లో మనం రెగ్యులర్గా సాధారణమైన జీవితం కాకుండా సంపన్నులుగా ఎదగటానికి బిజినెస్ క్లాస్ పనికొస్తుంది. అంటే ఒక బిజినెస్ చేయాలి, అందరూ చేసే చిన్న జాబులు కాకుండా ఒక కంపెనీలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా ఎక్కువ ప్యాకేజ్తో కావాలి. అట్లాగే మ్యారేజ్ సరైన వ్యక్తిని, మంచి వ్యక్తిని, యూనివర్స్ బ్లెస్సింగ్స్తో నింపబడి చాలా ఫ్రెండ్లీగా అన్కండిషనల్ లవ్తో మంచిగా చూసుకునే లైఫ్ పార్ట్నర్, అమ్మాయినా అబ్బాయినా ఎలా కోరుకోవాలి, అది ఎలా సాధ్యం అనేది మనవిగా చెప్పడం కూడా జరుగుద్ది. క్లాస్లో వాళ్ళకున్న పర్సనల్ ఇష్యూస్ అన్ని కూడా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుద్ది వాళ్ళు అడిగిన అన్ని క్వశ్చన్లకి. అట్లా ఈ బిజినెస్ క్లాస్ అనేది మనం కొత్తగా ఎదగటానికి, ఒక సెలబ్రిటీగా ఎదగటానికి, అనేక రూపాయలు కోట్ల రూపాయలు ఆకర్షించాలంటే, మనం బిజినెస్ మ్యాన్ గా బిజినెస్ ఉమెన్ గా ఎదగాలంటే ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి ఇతరికి అని మనసులో చాలా కోరికలు ఉంటాయి. అవి విశ్వానికి ఎలా చెప్పాలి, ఎలా పంపించాలి, ఏ అడ్డుకుంటున్నాయి, పెద్ద ఎత్తున మనం లాభాల బాటలోకి బిజినెస్ లోకి రావట్లేదు, ఎందుకు అడ్డుకుంటున్నాయి, ఇట్లాంటివి అనేకం ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్ లేదు, కానీ మనకి ఆపర్చునిటీస్ మన దగ్గరికి ఎట్లా వస్తాయి, అలా విశ్వాన్ని అంత అద్భుతంగా ఎట్లా అడగాలి, ఆ రహస్యాలు ఏంటి, ఆ అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ఏంటి, అసలు సరైన మెడిటేషన్ ఎట్లాంటి చేయాలి, ఈ నెగటివ్స్ ని ఎట్లా తొలగించుకోవాలి, లైఫ్ బ్యూటిఫుల్ గా యంగ్ గా ఆరోగ్యంగా ఉండటానికి ఆ స్పెషల్ హీలింగ్ అనేది ఎలా ఉపయోగపడుతుంది, చాలా విషయాలన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ విజయవాడ పంతొమ్మిదవ తారీఖు ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే ఈ క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. మనం పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తుంటాం, ఒక్కొక్కరికి విడిగా వీడియో కాల్ ద్వారా ఎక్కడున్నా సరే One to one business class కానీ, మ్యారేజ్ గురించి కానీ, చాలా దూరంలో ఉండి రాలేని వాళ్ళు ఆన్లైన్ ద్వారా సపరేట్ గా మీరు క్లాసెస్ కి బుక్ చేసుకుని మీకు మాత్రమే విడిగా క్లాస్ చెప్పడం జరుగుద్ది లైవ్ లో. అలా అలా కాకుండా మనం ప్రత్యేకంగా విజువలైజేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం త్రూ జూమ్ ద్వారా, జూమ్ మీటింగ్ ద్వారా, జూమ్ యాప్ ద్వారా. ఆ లింక్ కావాలనుకున్న వాళ్ళు ముందుగా బుక్ చేసుకోవాలి. మనం అందులో అన్ని కవర్ చేస్తాం. నెగిటివ్స్ పోవటానికి, ఆరోగ్యం కోసం, బిజినెస్ కోసం, ఇంకా ఇంట్లో ఉన్న నెగిటివ్స్ తొలగిపోవటానికి, ఇంకా మానసికంగా రిలీఫ్ పొంది. సరిగ్గా విజువలైజేషన్ చాలా మందికి రావట్లేదు. అలా ఎలా చేయాలి, గురువు ఆధ్వర్యంలో ఎలా చేపిస్తారు, అది సరిగ్గా విశ్వంలోకి వెళ్ళేలాగా అంత అద్భుతంగా మనం ప్రేమతో చెలరేగిపోయేలాగా అంత అద్భుతమైనటువంటి అవన్నీ చూపిస్తూ విశ్వంలోకి ఎలా పంపించాలి. ఇలా విజువలైజేషన్ క్లాసెస్కి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ముందుగా బుక్ చేసుకున్న తర్వాత మనం డేట్ అనౌన్స్ చేయడం జరుగుతుంది. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే అసలు ఎందుకు ఒక్కొక్క పని ఎన్నిసార్లు చేసినా అవ్వట్లేదు, ఏ పనికి వెళ్ళినా పూర్తి కాదు. చాలా మంది నిరాశతో తిరిగి వస్తూ ఉంటారు. అలా జరగటానికి కారణం మీరు కొన్ని వదిలిపెట్టేయాల్సినవి ఉంటాయి నిర్దాక్షిణ్యంగా. ఇక్కడ నో సెంటిమెంట్స్ అన్నమాట. అప్పుడు అది వర్కౌట్ అవుతుంది. చాలా మంది చూడండి, చిన్న పిల్లలు రాగానే హెడేక్ అంటుంటారు, కడుపులో నొప్పి అంటూ ఉంటారు, కళ్ళు తిరుగుతున్నాయి అంటూ ఉంటారు స్కూల్ నుంచి రాగానే. కారణం ఏంటంటే వాళ్ళకి నెగిటివ్ అంటే. ఈ నెగిటివ్ని ఈజీగా తొలగించడానికి ఫస్ట్ మనం ఏం చేయాలి, వాళ్ళు రాగానే కళ్ళు తీసి దిష్టి తీసి పడేసి ఫ్రెష్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకోమని చెప్పాలి. కొంచెం రిలీఫ్ వచ్చేస్తుంది. ఆ తర్వాత వాళ్ళు వేసుకొచ్చిన షూస్ ఉంటాయి, వాళ్ళు ఆ గ్రౌండ్ లో పరిగెట్టి ఇంకెక్కడెక్కడో పరిగెట్టి మిగతా పిల్లల నెగిటివిటీ కానీ ఏదైనా కానీ, ఆ స్కూల్లో నెగిటివ్ కానీ, ఆ టాయిలెట్స్ వాడిన విధానం దగ్గర నుంచి కానీ అనేక చోట్ల నెగిటివ్ అటాక్ అవుతుంది. మీరు అందుకని రాగానే కనీసం ఫస్ట్ ఆ షూస్ కడుక్కొని రావాలి. కనీసం ఎవ్రీ వీక్ ఆ పిల్లలు షూ వాష్ చేసి ఎండలో పెట్టాలి. ముందు రాగానే ఏం చేస్తారు, కళ్ళుప్పు ఉంది కదా, ఈ కళ్ళుప్పు తీసుకొని స్కూల్ నుంచి ఈవినింగ్ వచ్చారు, మళ్ళీ రేపు ఉదయం స్కూల్కి వెళ్తారు కదా, అప్పటి వరకు మీరు ఏం చేయాలి, కళ్ళుప్పుని కొంచెం మెత్తగా కొట్టేసి డైరెక్ట్ గా సాల్ట్ డబ్బాలోది యూజ్ చేయకూడదు. అది ప్రాసెసింగ్ చేసింది, ఇది డైరెక్ట్ అన్నమాట, ఇది ఒరిజినల్, అది ఒరిజినల్ కాదు. ఇది కొంచెం షూషోలోకి కొంచెం ఒక రెండు స్పూన్లు కొట్టేసి మెత్తగా చేసేసి ఆ మెత్త దాన్ని ఆ రెండు బోట్లో కొద్ది కొద్దిగా చల్లాలి. మార్నింగ్ కి నెగిటివ్ అనేది తీసేసుకుంటుంది ఉప్పు. అది తర్వాత ఇంట్లోకి తీసుకురాకుండా బయట దులిపేసి ఒక పేపర్లో ఆ షూస్ లో ఉన్నటువంటి ఆ సాల్ట్ అంతా మెత్తగా కొట్టిన సాల్ట్ అంతా జల్లారు కదా, ఒక పేపర్ లో ఒక డస్ట్బిన్ లో అక్కడ బయట పెట్టేసుకుని బయట వేయాలి, ఇంట్లోకి తీసుకురాకూడదు. ఇంట్లో తీసుకొచ్చి మళ్ళీ డస్ట్బిన్ లో వేయకూడదు తీసుకొచ్చి. సో అది బయటే ఒక పేపర్ లో పెట్టేసి ఆ పిల్లల్ని స్కూల్ తీసుకెళ్లేటప్పుడు ఆ పేపర్ని మడత పెట్టేసి తీసుకెళ్లి అవుట్ సైడ్ పడేసేయాలి, ఇంట్లో ఉండకూడదు అది.
అట్లాగే ఇదే ఇదే ఉప్పుని మెత్తగా సాల్ట్ కింద తయారు చేసుకోవాలి. ప్రాసెస్ చేసిన డబ్బా మళ్ళీ చెప్తున్నాను, చాలా మంది తెలియక మళ్ళీ ఆల్రెడీ బ్రాండెడ్ డబ్బా తీసుకొచ్చి వాడుతుంటారు, అందులో పవర్ పోతుంది అనమాట, పవర్ ఉండదు, అది ఒరిజినల్ ఆ అక్కడి నుంచి తీసుకొచ్చి తయారు చేసింది కాదు. సో ఈ ఒరిజినల్ ఉప్పుతోనే దిష్టి కూడా తీయాలి. ఇంకా మీ హస్బెండ్ కానీ మీరు కానీ ఉద్యోగం చేసుకువచ్చేటప్పుడు డల్ గా ఎక్కడైనా ప్రయాణం వచ్చినప్పుడు నీరసంగా వస్తుంటారు. అలా నీరసంగా డల్ గా హ్యాపీగా లేకుండా ఉన్నారు అంటే నెగిటివ్ అన్నట్టు అనమాట. దానికి ఏం చేయాలి, మీ చెప్పులు మీరు వాష్ చేసుకుని అవుట్ సైడ్ వచ్చిన తర్వాత పైకి వచ్చిన తర్వాత మీ గుమ్మం దగ్గర విడవకుండా కొంచెం ఎడంగా విడిచి ఆ చెప్పులు షూస్ లో కొంచెం ఈ ఉప్పుని మెత్తగా కొట్టేసేసి మీరు అక్కడ విడిసేసి కాళ్ళు అయి కడుక్కుని లోపలికి వచ్చాక మీరు దిష్టి తీసుకుని పడేసేసి ఫ్రెష్ వాటర్ తో ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత కొంచెం రెస్ట్ తీసుకుని అయినా సరే ఆ తర్వాత నిదానంగా మీరు ఉప్పుని మెత్తగా కొట్టేసి తీసుకెళ్లి ఆ చెప్పుల మీదను మీ షూస్ వాడితే షూస్ లోపల చల్లేసేసి ఆ మార్నింగ్ దాకా ఉంచేయాలి. మార్నింగ్ మీరు స్నానం చేయక ముందు వెళ్ళి ఆ షూస్ లో ఉన్న ఉప్పు, చెప్పుల్లో ఉన్న ఉప్పు ఒక పేపర్ లోకి దులిపేసి నీట్ గా మళ్ళీ వేసుకుంటే గుచ్చుకోకుండా అంత మెత్త కొట్టాలి, గుచ్చుకోవడానికి ఇబ్బంది లేకుండా. సో ఆ ఉప్పుని వాటిని దులిపేసి ఆ పేపర్ని మడత పెట్టేసి అక్కడ పెట్టి మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బయటకు వెళ్ళేటప్పుడు ఆ పేపర్ తీసుకెళ్లి అవుట్ సైడ్ పడేసేయాలి. ఎవరో తిరగకుండా ఎవరికి ఇబ్బంది లేకుండా ఒక పెద్ద డస్ట్బిన్ ఎక్కడైనా కనిపిస్తే అందులో వేసేసేయాలి. సో ఇట్లా చేయొచ్చు. అప్పుడు చూడండి చాలా తేడా ఉంటుంది. లేదు చెప్పులు బాగా పాతవి, షూస్ బాగా పాతవి, అవి వాడుతున్నారు ఎక్కువ కాలం, అవి పడేసేయాలి శనివారం నాడు. పడేసి ముందే శుక్రవారం సాయంత్రం ముందు షూస్ కానీ చెప్పులు కానీ కొనుక్కొచ్చి శనివారం నాడు పడేసేసి ఈ షూని కొత్త వాటిని వాడాలి. అట్లీస్ట్ వన్ ఇయర్ మాత్రమే వాడాలి. ఎందుకంటే వన్ ఇయర్ తర్వాత దాంట్లోకి నెగిటివ్ చాలా వస్తుంది. మీరు పొరపాటుని ఏ చెప్పులైనా ఏ షూ అయినా గుడికి వెళ్ళిన చోట ఎవరైనా ఎత్తుకెళ్ళిపోయారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీ షూ ఎత్తుకెళ్ళిపోయారు లేకపోతే మీ చెప్పులు ఎత్తుకెళ్ళిపోయారు, మీరు వర్రీ అవ్వకూడదు, thank you చెప్పాలి. ఎందుకని మీకున్న నెగిటివ్ అంటే వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. చాలా మంది నా చెప్పులు పోయినాయి అని చెప్పి బాధపడుతూ ఉంటారు. బాధపడకూడదు, హ్యాపీ ఫీల్ అవ్వాలి. ఎక్కడైనా మీ చెప్పులు కొట్టేశారా పోయినాయా ఏం బాధపడద్దు, thank you చెప్పండి విశ్వానికి. యూనివర్సే మీకున్న దరిద్రాన్ని వాళ్ళకి ఇచ్చేసింది అనమాట. అంత హ్యాపీ ఫీల్ అవ్వాలి. సో ఇంకొక విషయం ఏంటంటే ఇలా చెప్పులు షూస్ మీ ఇంటికి వేసుకొచ్చేటప్పుడు ఎవరైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే ఈవినింగ్ వారంలో ఒకసారి చేయండి, రెగ్యులర్ గా కాదు. ఒకవేళ నెగిటివిటీ ఎక్కువ ఉంటే వరుసనే మూడు రోజులు చేయొచ్చు. ఆ షూస్ లో రెగ్యులర్ గా సాయంత్రం రాగానే మీరు ఫ్రెష్ అయిపోయి కొంచెం రిలీఫ్ అయిన తర్వాత ఈ ఈ ఉప్పుని మెత్తగా కొట్టేసేసి ఆ షూస్ లో వేసేసి పొద్దున్నే దులిపేసి ఒక పేపర్ లో వేసి అది మడత పెట్టి అక్కడే పెట్టి మీరు ఆ వేసుకుని వెళ్ళేటప్పుడు తీసుకెళ్లి అవుట్ సైడ్ పడేసేయచ్చు. సో వాళ్ళ ఇంట్లో అందరూ ఇలా చేయొచ్చు. నెక్స్ట్ చాలా మంది ఎవరైనా చనిపోయినప్పుడు ఆ పార్థివ దేహాన్ని వెనకాల శ్మశానానికి వెళ్తూ ఉంటారు. అప్పుడు మీరు ఏం చేయాలి? మంచి బట్టలు వేసుకుని వెళ్ళకూడదు, మంచి బూట్లు అవన్నీ వేసుకెళ్ళకూడదు. పడేసేయొచ్చు, ఇవి పాతవి అక్కడే వదిలేసి వచ్చేయొచ్చు అన్నవి వేసుకెళ్ళాలి. ఎందుకంటే అక్కడి నుంచి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది నెగిటివ్ అనమాట చెప్పుల ద్వారా. సో పాత బూట్లైనా పర్లేదు, ఇవి వదిలేసేయొచ్చు అన్నవి వేసుకెళ్ళి మీరు ఎక్కడైనా వాటర్ అట్టించి వచ్చేటప్పుడు ఎక్కడైనా వాటర్ దగ్గర పల్లెటూరులో అయితే మామూలుగా కాలువలోనూ చెరువులో స్నానం చేసి వస్తారు, అక్కడ వదిలేసేయాలన్నమాట. ఇవి కొంచెం ఒక డస్ట్బిన్ లాంటి దాంట్లో వేసేసి వచ్చేయాలి, అలాంటి వెనక్కి తీసుకురాకూడదు. బట్టలు కూడా ఇవి వదిలేయచ్చు అన్నవి పాతవి వేసుకుని వెళ్ళాలి. శుభకార్యాలకు మాత్రమే కొత్తవి వేసుకెళ్ళాలి. ఈ ఇలాంటి హాస్పిటల్కి వెళ్ళి పలకరించాలి, ఎవరు ఐసీయూలో ఉన్నారు అన్న ప్లేసులకి, ఆ తర్వాత ఎవరో చనిపోయారు వాళ్ళని వెళ్ళి పరామర్శించాలన్న ప్లేసులకి, లేకపోతే పార్థివ దేహం మనం అక్కడ పెట్టినప్పుడు వెళ్ళి అక్కడ ఉండాలి, అది కర్మకాండాలు చేసేంత వరకు, అది క్లోజ్ చేసేదాకా అన్నప్పుడు మంచి బట్టలు వేసుకుని వెళ్ళకూడదు. ఈ బట్టలు నేను వదిలేసి ఎక్కడన్నా తర్వాత మరి స్నానం చేసిన తర్వాత కవర్లో పెట్టేసి మీరు బయట పెద్ద పెద్ద డస్ట్బిన్స్ ఎక్కడ ఉన్నాయో అందులో వేసేసేయాలి. అవి నెగిటివ్ క్యారీ ఫార్వర్డ్ అవుతాయి అన్నమాట ఇంటిలోకి. అట్లా సడన్ గా ఒక కుటుంబం బాగా ఎదుగుతున్నప్పుడు ఈ యొక్క శ్మశానానికి వెళ్ళి ఆ బూట్లు చెప్పులు ఇంట్లో ఉంచుకుంటారు చాలా మంది, ఉంచకూడదు. అంటే నేను చాలా మందికి ఇలా రెమెడీస్ చేసిన తర్వాత వాళ్ళు బాగున్నారు కాబట్టి చెప్తున్నాను, ఇది ప్రాక్టికల్స్ చేసిన తర్వాత మీకు చెప్పడం జరుగుతుంది. ఈ చిన్న చిన్నవి ఇలాంటి అడ్డు తగులుతున్నాయని మన ఇంట్లో నెగిటివ్ ఎట్లా వస్తాయని చాలా మందికి తెలియదు. ఆ తర్వాత రిలీఫ్ వస్తుంది చూడండి. నేను హీలింగ్ ప్రేయర్ చేసిన తర్వాత చాలా మంది నాకు చెప్పింది ఏంటంటే, ఏదో ఒకటి దిగిపోయి హాయిగా అనిపిస్తుంది, ఎంత బాగుందో అనిపిస్తుంది. మరి ఆ రిలీఫ్ ఎలా వచ్చింది? నెగిటివ్. మన విశ్వాన్ని కోరుకొని ఒక అమ్మాయి కానీ అబ్బాయికి కానీ హీలింగ్ చేసేటప్పుడు యూనివర్స్ ని కోరుకుని విశ్వగురువుగా యూనివర్స్ ఎన్నుకున్న గురువులు కాబట్టి ఆ విశ్వాన్ని వారి కోసం ప్రత్యేకంగా మనసులో తలుసుకొని వీరికి ఉన్నటువంటి ఆటంకాలు తీసేయాలని యూనివర్సే డైరెక్ట్ గా ఏం చేసి వాళ్ళకి ఆశీస్సులు అందించేలాగా ఆ విశ్వ జ్ఞానాన్ని ఇచ్చిన విశ్వశక్తి మీలోకి ఈ ఆరాని నెగిటివ్ క్లీన్ చేసి మంచిగా మీరు కోరుకునే జరిగేలాగా ఆటంకాలు తీసేసి సబ్ కాన్షియస్ మనసులో ఉన్నటువంటి ఆ ఫ్రేమ్స్ అనే నెగిటివిటీని తీసేయమని చెప్పి ప్రత్యేకంగా చేయడం జరుగుతుంది. దాని తర్వాత చాలా మందికి అన్ని ఆటంకాలు తొలగిపోయి పనులు జరగడం జరిగింది. ఇట్లాగే మన ఇంట్లో ఇవన్నీ కూడా కొంతమంది నమ్మకం ఉంటేనే చేయాలి. బలవంతంగా చేస్తే అనుమానంతో ఆ చేయమన్నారు చేస్తున్నాం, చూద్దాం, ఎన్నో చేసాం ఇలా మాట్లాడుతూ ఉంటే విశ్వశక్తి నమ్మట్లేదు అనుకుని అసలు పనులు జరగవు అనమాట. వాడు పూర్తి విశ్వాసంతో చేయాలి. దిష్టి తీసినప్పుడు ఎంత రిలీఫ్ వస్తుంది. ఇవన్నీ ఏంటంటే షూస్ లో చెప్పుల్లో ఎంత నెగిటివ్ ఉంటుందని సంగతి చాలా మందికి తెలియదు.
సో బయట నుంచి రాగానే కూడా అనేక మంది చూపులు, రకరకాల వ్యక్తులు ఉంటారు, మెంటాలిటీ వేరు వేరువేరుగా ఉంటుంది. వాళ్ళ నెగిటివ్ అనేది నల్లరాళ్ళు పగులుతాయి అంటారు మనిషి చూపుకి. ఆ విధమైన ఎఫెక్ట్ ఒకటి తలనొప్పిగాను చిరాకుగా ఉంటుంది, అనీజీగా ఉంటూ ఉంటారు. నెగిటివ్ క్యారీఫైడ్ అయి వస్తుంది. దాని ముందుగా ఆ చెప్పుల దగ్గర అక్కడ షూస్ లో ఈ సాల్ట్ వేయటం, తర్వాత దిష్టి తీసుకుని పడేయటం, మళ్ళీ అది వెళ్ళేటప్పుడు తీసుకెళ్లి పడేసేయటం, ఒక పేపర్లో కట్టిన ఇట్లాంటి చేయటం ద్వారా చాలా రిలీఫ్ వస్తుంది. అదేవిధంగా చిన్న బిడ్డలు బాగా చదువుకోవాలంటే తలనొప్పి అంటున్నారంటే నెగిటివ్ ప్రవేశించిందని నేను ఇందాక చెప్పినట్లు చేయాలి. మీరు మళ్ళా మీరు ప్రత్యేకంగా మీ ఫ్యామిలీ అంతా వీలైతే ఈవినింగ్ పూట ఒకరు అరచేతిలో ఒకరు అరచేసి ఎక్కడ సిగ్గుపడకుండా ఈ ఇంట్లో ఉన్న నెగిటివ్ అనేది తీసేసి మా కుటుంబాల్లో ఆరోగ్యం, సంపద, డబ్బు అన్ని ఇచ్చావు, thank you universe అంటూ మీ పిల్లలు బాగా చదువుతున్నట్టు ఊహించుకుని, మీకు మంచి job వచ్చినట్టు, మీకు ఆర్థికంగా అన్ని లోన్లు తీరిపోయి సంతోషంగా ఉన్నట్టు అలా ఒక పది నిమిషాలు ఊహించుకుని ఒక అరచేతిలో ఒకరు అరచేసుకుని హోపోనోపోనో ప్రేయర్ నలభై సార్లు చెప్పడం ద్వారా మీకు తెలియకుండా అద్భుతాలు జరుగుతాయి అన్నమాట. ఎందుకంటే ఒక గురువుగా మీకు బ్లెస్ చేసి ఇచ్చినప్పుడు అది పనిచేస్తుంది. లేదు మీరు పర్సనల్ గా కూడా ఇంకా అనేక ఇబ్బందులు ఉన్నప్పుడు మీరు పర్సనల్ గా కూడా గురువుని కలిసినప్పుడు మీకు సొల్యూషన్ ఇచ్చి హీలింగ్ చేసి వాటికి సంబంధించినటువంటి రెమెడీస్ చెప్పినప్పుడు మీకు అక్కడితో చాలా రిలీఫ్ వస్తుంది. అట్లా నమ్మకం ఉన్నవాడు మాత్రమే చేయండి. ఇది ఒక అద్భుతమైనటువంటి షూస్ ద్వారా, చెప్పుల ద్వారా, బట్టల ద్వారా కొన్ని వెళ్ళకూడని ప్లేసులకు వెళ్ళటం, ఎట్లా వెళ్ళాలో, ఎలా తయారవ్వకూడదో, ఎంత ఈ టెక్నిక్స్ అన్ని తెలుసుకోవటం ద్వారా మీకు చాలా రిలీఫ్ వస్తుంది, నెగిటివ్ ప్రవేశించకుండా ఉంటుంది. ఇట్లా మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని, మీరు కోరుకున్న ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలని, మీ బిడ్డలు మీరు ఎప్పుడు కూడా సంతోషంగా సంపూర్ణ ఆరోగ్యం, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఎప్పుడు సంతోషంగా ఉండాలని ఒక విశ్వగురుగా మీ అందరినీ ఆశీర్వదిస్తూ ఈ టెక్నిక్లన్నీ మీ జీవితాల్లో వెలుగులు నింపాలని ఆ మహోన్నతమైన విశ్వమేధస్సుని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.